హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపను చూసారా? ఈ చేప చూడండి ఎంత పెద్దగా ఉందో. 4 కేజీల చేప ఇది. ఈ చేపను చేయడం చాలా కష్టం. ఈ చేపను మీరు ఏమని పిలుస్తారు? మేమైతేను ఈ చేపను బంగారు తీగ అంటారు. మాకేసి ఈ చేపను చిన్నప్పుడు బాగా పండించేవారు. మా నాన్నగారు కూడా పండించేవారు. ఈ చేపను చాలా ఇష్టంగా తినేవాళ్ళమి. దీనిలో ఉండే గుడ్డు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అయితేను అందరూ పండించడం లేదు, అందరూ వేరే వేరే చేపలు వేస్తున్నారు. ఇప్పుడు అయితే ఈ చేప దొరకడం చాలా కష్టం అయిపోయింది. వాళ్ళ హస్బెండ్ నాకు అన్నీ అవుతారు. ఆ అన్నీ అయితే మాకు తీసుకుని వచ్చారు ఈ చేపను. ఈ చేపను చూసి నాన్న వీడియో తీసుకుంటానంటే మా నాన్నగారు చేపను చేస్తున్నారు. ఈ చేపను చేయడానికి మా నాన్న చాలా కష్టపడ్డారు. నా కోసం ఈ చేపను చేస్తున్నారు, లేకపోతే బయట ఇచ్చి చేయించేవారు. ఇంకా మా నాన్న అయితేను దీనికి చాకు కావాలమ్మా, చాకు లేకపోతే చాలా కష్టం అంటేను ఎలాగోలా చేయనాన్న అంటేను ఇంకో ఈ కొడవలతోటి ఇలాగా స్కిన్ తీస్తున్నాడు. చాలా కష్టపడుతున్నాడు మా నాన్న నా కోసం. ఇంకా మా నాన్నగారు అయితేను ఈ చేపను చాలా ఓపికతో తీస్తున్నారు. లేకపోతేను ఓపికతో తీయకపోతేను దీనికి స్కిన్ పగిలి గుడ్డు బయటకు వచ్చేస్తుంది. చాలా నిదానంగా తీయాలి స్కిన్ కూడాను, మళ్ళీ జాగ్రత్తగా తీయాలి, లేకపోతే ఆ కొడవలి చేతి మీదకి వచ్చే అవకాశం ఉంది. అలాగే చేప కూడా జారిపోతుందని మా నాన్న ఇసుకతోటి బురద పెట్టుకుని తీస్తున్నాడు. ఈ స్కిన్ తీయడం కూడాను, స్కిన్ తీసేస్తేనంటే తొందరగాను తోముకోవచ్చు. ఆ బ్లాక్ అంతా పోయి మనకు తొందరగా క్లీన్ అయిపోతుంది. ఫిష్ని తొందరగా కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. స్కిన్ తీసేసుకుంటే. స్కిన్ తీయపోతేను తోముతున్నప్పుడు మన చేతులు ఇరిగిపోతాయి, కానీ ఇది స్కిన్ నల్లగా నల్లదనాన్ని పోకపోదు. అందుకని ఇప్పుడు బ్రష్లు కూడా వస్తున్నాయి, అది నల్లదనాన్ని పోగొట్టేయి. అలాగే బ్రష్తోనన్నా తోముకోవచ్చు, లేకపోతే ఇలా స్కిన్ తీసుకుని 2 సార్లు తోముకుంటే చాలా తెల్లగా వచ్చేస్తాయి.
ఐసులోడు అక్కడక్కడ అమ్ముకుని చంద్రుడు వస్తున్నాడు. తిరుగుతున్నా ప్రాణం తీసేద్దే.
అయిపోయింది. ఇప్పుడు ఈ కాడ కదమ్మా బస్సులు వచ్చినాయి.
ఎందుకు అది తీయకద్దు.
పూలు పిల్లలు చేసింది. చేతి మీదకి వస్తుంది.
చేయదు కదా. తిప్పు.
కేజీ అంటే 2 కేజీలు ఉంటుంది గుడ్డు.
నీళ్ళు.
నీళ్ళే వెనకాలండి.
చేపల గుడ్డు చూసారండి, కేజీ కేజీన్నర ఉంటుందేమో ఈ చేపల గుడ్డు. మా నాన్న ఈ గుడ్లో ఉన్న పేగులు కూడా తీసుకోవాలంట. పేగులు, చేదుగట్టు అవన్నీ ఉంటాయంట. అవన్నీ వేస్ట్ అంతా తీసేస్తున్నాడు మా నాన్నగారు అవుతాను. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలి కూడా చూడండి అండి. ఈ గుడ్డుని మనం ఉడకబెట్టి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఈ రెసిపీ కూడా మీకు పెడతాను.
చేపలు కానేసింది.
ఈ చేపను చేయడానికి అయితే మా నాన్నగారికి గంట పట్టింది. గంట నుంచి చేపను చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు గమ్మున చేసేస్తారు. మా నాన్నకి అలవాటు లేదు కదా. ఇంకా మా అమ్మగారు చేయలేదని మా నాన్నగారు చేస్తున్నారు. నా కోసం వీడియో తీసుకుంటా నాన్న చేయమంటే చేస్తున్నారు. కూతురు మీద ఎంత ప్రేమ ఉందో మా నాన్నగారికి. మా నాన్న ఇంకా మళ్ళీ చేపలు కూడా సరిగ్గా తినరు, అయినా కానీ కూతురు కోసం చేస్తున్నారు. మీరు ఎంతమంది తలకాయని బాగా ఇష్టంగా తింటారు? చేప తలకాయని. చేప తలకాయ వండిన రీతిలో వండితే చాలా బాగుంటుంది. చాలా కొవ్వుతోటి చాలా బాగుంటుంది.
ఇప్పుడు 10,000 జరిమానా అయితే ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి?
ఇక్కడ నుంచి తీసుకో.
ఏయ్ ఏయ్. కోసం కదా.
ఏంటిదా?
ఏమండి గంగమ్మ గారు?
నీ కాళ్ళు కొనడుతున్నా.
నీ కాళ్ళు అవి పడవలేనా?
బ్యాగ్ చాలదా? మళ్ళీ నువ్వు చేసేసుకుంటున్నావు.
చూడు కదా, ఏంటిదా?
తలకాయ చూపించు.
తల కుదరలేదంటారు. చేప ముక్కలు చూసారండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూస్తుంటేను చికెన్ ముక్కల్లా ఉన్నాయి కదా. మా నాన్నగారు అంటున్నారు ఇవి చికెన్ ముక్కల్లా ఉంటాయి, అంతకు ముళ్ళు ఉండదు అని అన్నారు నేను చూపించిన ముక్కకి.
చిన్న ఎలా ఉంటుంది ముక్కలు.
ఇంకా ఈ ముక్కల్ని ఫిష్ ఫ్రై కానీ ఫిష్ కర్రీ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎగ్ కూడా, ఫిష్ ఎగ్ కూడాను ఫ్రై చేసాను, చాలా బాగుంది. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, వీడియో పెడతాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.